రాజమండ్రి మనకి
ఈ దగ్గర చాలా నీ మీద నిజంగానే
కొట్టిన దాకా
మా నా డబ్బులు గౌరకు 3100 కట్టాలిగా.
కొట్టండి.
మా నాన్న వద్దు అయితే తమ్ముడా, ఏంద్రా అంటే అట్టే చీర కడతా, అట్టే చీర కడతా, అట్టే పూలు పెడతా.
ఎల్లు.
సీనా డాన్స్ చెయ్యి.
నా అవతల పోయి నీ చెప్పిందా మా వదిన అంట. నా చెప్పు, నా చెప్పు వీడుండ్రా అన్నయ్య. మన వాళ్ళు వస్తే ఎందుకు పోతావురా అన్న?
ఇవన్నీ పిచ్చి మాటలు ఏమో మాట్లాడుతున్నావు.
ఎట్టనే అర్థం అవ్వాలా?
అరే ఉయ్యాల
నాలుగు పీగులు పెగలే.
అవన్నీ నీకెందుకురా ముండా?
బాగా నేర్తామని కదా ఓయ్!
మాకు
చెక్కిట్టుడు చెక్కుదురు.
ఏయ్, తగిలిద్ది ఎక్కడ?
కాదు ఓయ్! నీ చెక్కండి రా.
దెంగుతా చెక్క ఎక్కువ అన్నానా?
నీ చెక్కండి.
ఏయ్.
అది నీ తెచ్చావా?
లంజోడు నీకు వచ్చింది.
కాదు కాదు.
ఏరుగుతూ తట్టడం.
నేను తెచ్చా?
చెక్క ఈ చెక్క ఎత్తుపోవాలి వాడికి.
ఇదిగో, అబ్బా అయ్యా గుల్లే.
రాత్రులు అందరూ చెప్పి ఆడదాసినూరు నువ్వు.
జారా నువ్వు పని వెళ్ళిపోతా నాకు.
ఎవడి పని?
తగిలిద్ది.
ఎవడి పని రా?
వెంకటు.
గట్టితనం ఉందా?
వెంకటు అరకు. యాడి ఏ చీ.
గట్టితనం ఉందిరు.
దాన్ని కొడతారు.
ఇంద్రా.
అట్టని ఉయ్యాలు.
నీ ఎంత పగిలి బావే నా తండ్రి. హలో హలో యా.
అలా తగిలితే ఆ కర్ర ముక్క
ఇటు తగిలిద్దిరా రే.
ఎవడు?
సీను నిన్ను కొడతా సీను ఇప్పుడు.
హలో హలో యా.
ఈ చెక్క ఉంటే పక్కన.
అరే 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 అరే. వీడి దగ్గర చాలా వేసాలండి.
అసలు.
హలో హలో యా.
ఏ వాడు హమ్యాలు.
లాగండి.
అది తగిలిద్దిరే.
అయ్యో.
తగిలితే లంజోడు నీకు బస్సు పెడుతున్నాడా?
అసలా.
ఆడ నువ్వు ఉయ్యాలే ఊగరా మంచి కొడక.
నేను
ఉయ్యాలు ఎక్కు నువ్వు అరవకుండా ఎవరు లేరు కానీ.
నువ్వు బాగా నడదాం.
ఊ నెట్టేది ఆ నెట్టడు ఆ నెట్టడు.
కొడక కర్ర చూసి ఎట్టుందో గడ్డ పొలుగు తెస్తాను.
జారిపోతుంది ఇగో.
వదిలేస్తానా కొడక.
అగో జారిపోయి.
మరి కావని.
మీ ఆమె చూసి మొహం చూసి అందరూ వదిలిపెడుతున్నారు నేను.
మా బంగారు తల్లి
ఈ పాటికి ఎప్పుడో కాల కట్టమ్మ గోతి తీసుకో గోతులో పెట్టు.
మా ఇగో బంగారు తల్లి, బంగారు తీగ.
నీ అమ్మ నువ్వు ఎక్కు, అది ఎక్కు.
అందుకురా.
నేను ఎక్కు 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 నువ్వు ఎక్కు.
నువ్వు ముందుకు.
బార్ చెక్క ఇది. అటు ఒకటి ఇటు ఒకటి అది అది అటు ఒకటి ఇటు ఒకటి.
కిషోర్ బారు చెక్కండి.
ఏదిరా రెండు కాయలే తెచ్చారు?
బెంగుతా బోనం పెట్టాను ఇప్పుడు ఆగు.
ఎవరు?
కొండుగండి.
ఏ?
బుడ్డకాయ నీకే తెచ్చది.
అది.
ఇంకా ఉన్నాయిలే కానీ మేమే
ఓ తిడతారా వద్దు.
దొంగతనంగా కొట్టుకొచ్చింది. ఆగు.
దేవుడు.
బావా బావా అన్న, అరే బావ వద్దన్నా. అయితే అయితే ఏయ్, కొడతావేంటి? ఎందుకురా? కొట్టురా.
మరి లేదు. మంచిగా.
తెల్లం పుడుతున్నా ఒళ్ళు ఇప్పుడు ఇప్పుడు చదివింది ఎవరు?
రాడనప్పుడు రాడాడు, కూర్చో.
ఏయ్! తగిలి.
రారు. ఎక్కు. ఎక్కు.
సరే.
ఉన్నాయి ఉన్నాయిలే. ఆ గేదెలు నీకెందుకు?
మంచి.
ఏ ఊరు వచ్చిన?
ఆగాగు.
ఏ ఊరు వచ్చినారు నువ్వు ఇప్పుడు? ఏ ఊరు వచ్చిన?
రాత్రి ఏమంటున్నాడు?
బుర్ర గట్టిగా ఉంది ఇప్పుడు.
రాత్రి ఏమంటున్నాడు?
కొట్టాక బుర్ర గట్టిగా ఉంది.
రాత్రి ఏ ఊరు వచ్చినా?
బుర్ర గట్టిగా ఉందిరా, బుర్ర గట్టిగా ఉంది. ఏయ్ దేకో, బేక్ మారో.
నంది అక్క నువ్వు.
ఆ సీసా ఎక్కడ దొరికింది?
మహారాష్ట్ర జిల్లా.
చేత బాగా.
అది ఖాళీ సీసరే.
మా నీళ్ళు పోసుకొచ్చింది దాంట్లో.
చీ.
నిజమేనా? కొడతాను. కొడతా. సర్లే, ఆగు, ఆగు. అయితే ఇప్పుడు ఏం చేయాలి? ఫైటింగ్ చేయాలి. మీరు ఏమైనా ఫైటింగ్ చేస్తా.
అటు రండి.
ఇంజడి.
ఎస్ఐ ఇంద్రా.
దెంగే ఉల్లని చూడక.
అరే.
కోపం వస్తే అన్న అన్న వదిలేసా, మనోడు అన్న వదిలేసా. అరే దేకో.
ఏయ్! ఎలా తగలదురా?
ఎందుకు నాకు? మనోడన్నా వేసామన్నా వేసిండ్రా.
ఏయ్!
ఉయ్యాలెక్కరా రే?
వేసిండ్రా.
ఉయ్యాలేరా?
ఉయ్యాలెక్కే.
మనోడు అన్నా ఊరుకున్నా, మనోడు వేసేమన్నా.
ఏ ఏయ్!
ఓరి నా గుడ్డ.
మామిడికాయ పూత పో.
బుర్ర బుర్ర బుర్ర, సారీ. అమ్మ తల్లి, ఎన్ని కాయలు?
ఉయ్యాలెక్కరా అంటే.
లంచ్ కొడక. ఉయ్యాలెక్కరా?
నేను నాకు పోతే రాజమండ్రి దగ్గరే ఉంది. మరి ఏంటో నువ్వు పోతావు, కొడతాడు నువ్వు.
ఎక్కు, ఉయ్యాలెక్కు.
నా మెట్లయితే అనుకో, మెట్లు అని తెలుసు, మెట్లు కానీ ఎందుకురా?
తన్నులు తినేదాకా అట్లా.
ఆయాసం పడుతున్నా. ఎందుకన్నా ఎందుకన్నా చూసుకో. ఏయ్!
ఎక్కు మరి.
భయపడే రోజులు కాదు ఇది. ఇంకోండి.
అరే ఎక్కు కూకే నువ్వు.
బుర్ర గట్టిగా ఉన్నారా?
ఈ తక్కువ రాకుండా కాదురా.
జోకురా.
ఎక్కు.
తల్లిలారా.
ఎక్కు కూకున్నాక.
లేకపోతే కొడతా వచ్చి.
చెల్లిలారా, ఒక్కొక్కసారి నాకు చూడనా, మళ్ళీ చూడమ్మా.
కొట్టొద్దు.
ఒక్కొక్కసారి మళ్ళీ చూడమ్మా.
ఏయ్, నన్ను కొట్టొద్దురా, నేను బాగానే ఉయ్యాలా?
ఉయ్యాల. ఉయ్యాలమ్మా, ఉయ్యాల.
నీ
ఉయ్యాల. చూడమ్మా, చూడు. ఇంకొకసారి చూడమ్మా. ఇగో, దేకో.
సీను, నిన్ను ఆటోలో ఎక్కించడానికి ఆటో వచ్చింది.
ఆ, మనిషి రావాలి నాకు.
ఆమెదా?
నిన్ను ఆటో.
ఏయ్, నువ్వు సరిరా.
హాయ్ నీ కదా.
పాప ఉయ్యాల్లో కూర్చున్నా.
అది మారో బాబాయ్.
తెలుగులో చెప్పరా.
ఏంటా నీ సెట్టింగ్?
సెట్టింగ్స్
సెట్టింగ్ నాది ఇది.
సీనా, అది తీసేసి అది పెట్టే పని. కావాలా?
ఒకసారి పూరా పోయినాము.
ఆ.
देखो तुम तो सही ఏరియా చంద్రబాబు ఏడా ఉంది కానీ ఒకసారి.
ఒరేయ్, అది తల పోయింది. ఏం బాదుకుంటావు?
మాతో ఫరని.
బాదుకోమాకండ్రా.
సీను, ఈరోజు అన్నం తిన్నవా? సీను.
రాజదేవుడా.
భవానీ జాగ్రత్త.
సీను, అన్నం తిన్నవా?
అంది.
ఏయ్, అన్నం తిన్నవా?
ఆ, తిన్నమ్మా.
ఏం కూర?
ఏం కూరమ్మా? చిక్కుడుకాయ కూర.
ఆ.
పచ్చడి అమ్మా.
ఆ.
అయితే పులిహోర నేను తినలా, నాకు పెట్లా.
ఏంటిది?
పులిహోర పెట్టలేదంట.
ఆ.
తర్వాత ఉంది నాకు వాటా ఉందిలే కానీ. దేకో.
ఆ, దేకో.
అరే.
ఆ, ఎక్కు. జారిద్ది.
అటు ఎక్కువ పెట్టు.
అటు కూడా సమానంగా పెట్టు, అటు ఇటు.
లేకపోతే పడతావు.
అది ఎక్కు.
జై భగం మహారాజ్కి జై. ఏంద్రే?
ఏంది? ఆ?
అది విష్ణు అంట. ఆడి దగ్గర నుంచి ఎన్ని వేసాలంటే?
పడితే ఆగుచుకో, జారుతుంది.
ఆ, ఆ. పడవలే.
ఎక్కు కూకోరా.
సరిగా చేతనా? గీతా సరిగా చేతనమ్మా.
ఎవడో తుమ్మిండే.
ఎక్కడాడు? ఏం కాదు. గీతా సరిగా చేతనా?
ఏ ఆవుజారే.
ఒకటోసారి.
ఎడ నా పట్టిందనుకో.
అమ్మా.
ఎడిగి.
గీతా సరిగా.
ఏ, ఎడ పట్టింది? ఏ, ఒడిసరిగా.
అరే, ఎక్కు కూకోరా, రాదు కానీ కుదురుగా.
అటు జరుపు, అటు జరుపు.
కూసో.
ఇది ఆయన, ఇది మిరకాయ
ఎక్కు కూకో, నేను వచ్చానా?
మొహం అయింది.
ఇదిగో, అగురు.
తాగింది అనుకుంటది.
కాదు, అంతే.
ఇది కింద అయింది, ఇది ఎత్తు అయింది, ఇదిగో అట్లా వేయాలి.
ఒరేయ్.
అయితే
అరే నువ్వు కూర్చొని.
అవి పొద్దున మన చెట్టు అక్కడ కోసుకొచ్చిండాడు.
ఏం చేస్తున్నా పండు?
చూశారు వాళ్ళు అయినా.
పక్క పెడతా.
అబ్బా ఇది కొబ్బరి బొండం. ఆహా, కొబ్బరి పట్టింది.
పట్టింది కొబ్బరి.
అరే ఇటు కొడాలి.
అందుకే గట్టిగా ఉంది.
కొంచెం తానే. అబ్బా నీళ్ళు ఎంత తీయగా ఉన్నాయిరా.
అది ఏం చేయాలంట?
ఎక్కడ?
అది ఏం చేయాలంట?
ఏయ్
దాంట్లో
అది జులో.
భవానీ, భవానీ, నీకు కూడా కొంచెం ఏంటి సగం పైనే పోయినాయి. ఏరా దాంట్లో కొద్దిగా ఉన్నాయి, దాంట్లో కొద్దిగా తాగుతా. మూడింట్లో కొద్ది కొద్ది తాగితే సరిపోద్ది.
వద్దులే. మా బండు ఇది ఉంది అసలు లావులేను తాగాలి ఇది.
లావు లావు లావు. కొబ్బరి వాటర్ తాగితే లావు అవడానికి కాదమ్మా.
డిహైడ్రేషన్ అవ్వకుండా బాగుంది.
అసలు ఇది మొత్తం దీంతో ఇప్పుడు ఒక వీడియో చేసుకుంటాను. మొత్తం తాగితే ఎట్టా? అదేదో సంక్రాంతికి
కొడలేవడా?
పానీ నీ జానే करनी पानी पीनो पीतो दूध आवे।
అబ్బా
हाँ पानी पीतो तो हाँ कर अब कर అది
కళ్ళు తాగుతాం మేము, తాగుతాం.
మొత్తం బాగుంది.
అది
ఏయ్, కళ్ళు తాగుతుంది మా మమ్మీ.
కళ్ళు పీచు.
అవి మొత్తం కిందే బారిపోతుంది మరి.
కొడలేవటవరా?
లేవు.
లేదు కానీ మా నారద నారద మరి పోనా.
కొడలేవడా రే?
ఏ అమ్మ కాసిన కూడా లేవు ఇవి.
ఇది ఏమా ఇది?
అరే కొబ్బరి బొండం వేసి కొట్టండి. దీంట్లో కొబ్బరి ఉంది.
నేను కోస్తారా?
బాగుంది. సరే తాగేవాళ్ళు అన్నారా? మన ఇంట్లో ఇంకా 3 కాయలు ఉన్నాయి.
నేనే పొద్దున్న తీసుకొచ్చా.
నిద్రపోయి కూడా.
బొడ్డే కదా.
కొడే.
ఇంగరా.
ఎంత ఉంది?
నీళ్ళు.
లే.
దాన్ని పగల కొట్టండి.
ఏది?
ఇప్పుడే కాదు.
ఇది బాగా కొట్టండి, కొబ్బరి ఉంది తినాలి.
కొబ్బరి ఉంది.
చెయ్యి పెట్టండి.
గొడ్డలు తీసుకురావాలి.
గొడ్డలు ఎందుకు? అదే లేకపోతే మరీ అంత ముదురు కాదుగా.
బాగానే ఉంది కొబ్బరి లేత.
కొబ్బరి బాగుంది దాంట్లో.
కొద్ది.
ఈ బాట్ గారి ఫోన్ ఇది HMD అంట ఫోను, HMD.
కొబ్బరి
నేను తాగి పగలు కొట్టాలా?
కొట్టండి రా, కొబ్బరి ఉంది.
తాగి కొబ్బరి నీళ్ళు ఉన్నాయని.
ఏ గొడ్డలు పెట్టి అంటే ఎత్తే ఒక్క దెబ్బనంటే వచ్చేస్తుంది.
ఇది కొడతాను చూడు.
అది బొండం అయితే శుభ్రంగా వాటర్ ఎక్కువ ఉంటాయి కానీ దీంట్లో కొబ్బరి పట్టింది కదా, అందుకే వాటర్ తక్కువ ఉన్నాయి. కొబ్బరి కొంచెం పట్టడాన్నేమో
మా నాన్నకి పాపం జ్వరం తగిలింది మా
ఈ పాపం
మీ నాన్నకి, మీ నాన్నకి రా. గొడ్లు ఎత్తురా రే.
గొడ్లు ఎత్తురా వచ్చేటప్పుడు.
గొడ్లని కూరలతో నరకొచ్చాయి.
ఎట్టా?
ఏ బాగా కొడాలి బాగా.
అది కక్కు కొడాలి రా రే బాబు.
వద్దు, కక్కు కూడా.
మావాడు అయితే కర్రతో పొడిచిండు బెజ్జం. అబ్బా టేపు కూడా వచ్చేసింది.
ఇది కొడుతున్నా. ఆడేంటి అక్కడ నీళ్ళు తాగి కొబ్బరి పీకుతా అంటుంది. ఈడేం
వద్దు వద్దు.
బాగానే ఉంది. అది గదిగోరా అటు. సర్లే సర్లే బావ, నీకు వద్దా కొబ్బరి? కొబ్బరి అయినా వద్దా నీకు?
ఏ అటు వాడు ఇటు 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 రే బట్టలే.
ఆగే.
లేరా
ఇది కింద పడేస్తే దుమ్ము దుమ్ము అయిద్ది.
కరెంట్ ఉంది ఇదిగో చూడరా.
ఏయ్ కొబ్బరి ఉంది దాంట్లో.
దేవుడికి బెదిరిస్తారు, మనల్ని ఎందుకు బెదిరిస్తారు? వాళ్ళు బెదిరియడానికి మనం ఏమైనా చుట్టాలా? మనం ఇది దేవుడి మీద బెదిరించేది.
కొబ్బరి ఇదిగో, లేత కొబ్బరి ఎంత బాగుందో.
అది వచ్చి నా కొబ్బరి నీకు వాటర్ దొరకలేదుగా, కొబ్బరి తీసుకో.
ఇదిగోరా.
చావు.
ఏం చేస్తున్నారు మీరు?
వచ్చేదాకా ఉండదు.
ఈ ముగ్గురు మూడు కొబ్బరి బొండాలు పట్టుకున్నారు. ఈడు చేతిలో లేదు. నువ్వు తాగి నువ్వే.
నేను తాగేసి.
అయిపోయిందా?
నేనైతే ఒకటైతే సాయంత్రం తాగేసా. అయితే నీళ్ళు లేవు అమ్మా, కొద్దిగా తక్కువ. ఆ సీన్కి కూడా ఏమన్నా పాపం నీళ్ళు లేవు.
కిషోరు, ఏ కిషోరు, కిషోర్ రే.
కిషోరు.
కిషోరు హాయ్ చెప్పు, ఇటు చూడు.
ఆడు హాయ్ చెప్పేవాడు.
చెప్తాడు. ఎలా నువ్వు లే కిషోరు, ఇటు చూడు. ఏయ్ ఏయ్.
ఇది బిడి బిడి.
తిను తిను.
ఆడు చూడు ముంజికాయ తిన్నట్టు తింటాడే. అదేమన్నా ముంజికాయ?
హాయ్ చెప్పు కిషోర్. ఏ కిషోర్ హాయ్ చెప్పు.
దాంట్లో తక్కువ.
ఏ కొబ్బరి ఒకటి రా కిషోర్కి.
అవును.
ఏ ఒకటి రా ఇచ్చారంటే ఏ వద్దురా వెంకటం.
ఆ బుక్ ఏంటి భవాని?
తీర్మానం బుక్.
అది కడేమా?
అట్లా ఎందుకు ఎత్తుకొచ్చావు?
కారు కడిబిడి.
రాద్దామని.
రాలేదు.
కడుదు కడి.
రాద్దాం.
నా ఉయ్యాల బాగానే ఉంది.
బాగుంది.
అవును.
కొన్ని పాజాగా చెక్క దయా.
ఏది ఎవరు ఎత్తుకెళ్ళరు ఇక్కడ. రోజు ఇక్కడ ఒకరే. ఈ పిల్లల కోసం ఉయ్యాల కట్టే నేను ఇక్కడ.
ये सो सका उधर ले घर नो.
లేదురా బాబు.
ये सो लांब दिला का खरो ये सारी.
కాదురా నాయన.
అదే బుట్ట దాంట్లోనే బాగుంది కదా.
ये सारी.
మరి ఏది అక్కడ లేదే.
सा दिला రా.
సర్లే.
ये सो दिला है सारी. ఈయన కావు ఈయన
ఇదిగో, రెండు చెప్పులు తిన్నా పక్కనే.
నాకు ఇవ్వలేదు వీళ్ళు కొబ్బరి వీళ్ళే తినేశారు.
ఆ తాటికాయలు ఆగేది తీసుకొచ్చేస్తున్నారు వీళ్ళు.
దాంట్లో లేదుగా.
అరే, ముంజికాయలు వస్తాయి అనుకుంటా.
ఉన్నాయి ఆడ.
ఏం చేశారు?
Biryani.
Biryani.
Biryani biryani fried rice.
Egg fried రైసా? వీళ్ళు బిర్యానీ చెప్తారు, ఇక్కడే పోయి వెలిగించుకున్నారు. ఎగ్స్.
రావాలరా, బాగానే ఉండారు. ఏడు ఏడు కొంత రావాలి.
నాకు పెట్టమ్మా.
ప్లేట్ 50 రూపాయలు పట్టుకుని. ప్లేట్ 50 రూపాయలు.
50 అమ్మా. అమ్మ ఆకలి అవుతుందమ్మా. అమ్మ అమ్మ ఆకలి అవుతుంది పెట్టమ్మా.
ప్లేట్ 50 రూపాయలు రా.
50 60 ఇస్తామ్మా అమ్మా.
పట్టుకురా.
అమ్మ 60 ఇస్తామ్మా పెట్టమ్మా, ఆకలి అవుతుందమ్మా.
ఇదిగో ఇదిగో ఫ్రైడ్ రైస్ ఫ్రైడ్ రైస్.
ఫ్రైడ్ రైస్ రావాలి బాబు, రావాలి. చౌక రావాలి చౌక.
ప్లేట్ 50 రూపాయలు.
మరీ అసలు.
ఏ తినరా.
రావాలి బాబు, రావాలి.
హైలసా.
బిర్యానీ కాదు, ఫ్రైడ్ రైస్.
ఫ్రైడ్ రైస్.
అరే నాకు కిషోర్ అదిగో.
ఫ్రైడ్ రైస్ పెట్టమ్మా.
ఏంటి నీకు దాంట్లోనా?
కాదు.
ఏమవదు, ఆకులో తింటే మంచిదే.
దా, పట్టుకో.
అదిగో.
ఆకులో తింటే మంచిదే.
మంచిదేనా?
ఇందులో పట్టుకొని మా అమ్మ ప్లేట్
పిల్లలు గల్లోడు తిను.
కాదు కాదు.
పిల్లలు గల్లోడు
అమ్మ తినాలి అమ్మా, నేను తింటమ్మా.
ప్లేట్ ఎత్తురామా. గట్టిగా తినేసి పని చేయాలి ఇప్పుడు. కానీ
గడ్డి కావాలమ్మా, గడ్డి కావాలమ్మా, తినేసి గడ్డి కావాలి.
ఏంటమ్మా అదెందుకు?
కానీ కావాలి బాబా.
నీకా? ఈ అమ్మ ప్లేటు కడుక్కోబోద్దా ఇది? కండా ఇటు చూడు, ఏడు ఏడుగుంది.
చాలు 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 చాలు. 50 రూపాయలా?
50, 50 అయితే.
కానీ
రేపు
ఉల్లిపాయలు ముక్కలు దాంట్లో పిండానమ్మా.
ఆడు తిండే.
కూడా వేసి.
ఆడేంటి ఆడు రవి బాలాజీ గాడు.
ఆడికి దేంట్లో పెట్టాలి? ఏమీ లేదు.
పాను పాను.
ఏమీ లేదు.
సరే కానివ్వండి కానివ్వండి.
అరే తినరా, ఆ బాక్స్ లో తినే. ఏ ఆ బాక్స్ లో తినరా. ఏ సదా నీకు కూడా పడుతుందా?
టైం కొద్దమ్మా.
ఏదో వేసేదత్త కూడా వచ్చింది, పెట్టు.
నిమ్మకాయ ఇది.
ఏంటది?
అది.
ఆ గిన్నెలో నీళ్ళు తెచ్చుకోకుండా ఇల్లు ముసలమ్మ కొంచెం పంపిద్దాం.
సచి.
మా నాయన ఏ చిన్న పెడతాం. ఇంకా ఉండి
బస్ బస్ నువ్వు బారు.
రావాలమ్మాయి.
రావాలి.
ఏంటమ్మాయి?
50 రూపాయలమ్మా, 50.
50 రూపాయలే. సవక సవక.
60, 50.
Thanks.
ఇవాళ బేరం బాగుందనుకో, రేపు వచ్చి 10 రూపాయలు పెంచుకుంటా.
రేపు 60 అమ్మా.
ఇవాళ ఫస్ట్ రోజు.